రాష్ట్రంలో ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ నిలుపుదల గడువు పొడిగింపు. ఫ్రీ హోల్డ్ భూముల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ నిలుపుదల గడువును మరో 2 నెలలు పొడిగిస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి అయితే ఉత్తర్వులు ఇచ్చారు. వైకాపా హయాంలో నిషిద్ధ జాబితా నుంచి అసైన్డ్ భూములను తప్పించడంలో భారీగా అక్రమాలు జరిగాయి. వాస్తవంగా ప్రభుత్వం నుంచి భూములు పొంది 20 ఏళ్లు దాటినవి మాత్రమే నిషిద్ధ జాబితా నుంచి తప్పించాలి. ఈ నిబంధనలకు విరుద్ధంగా సుమారు 5 లక్షల ఎకరాలు తప్పించారు. ఇందులో దాదాపు 25,000 ఎకరాలకు రిజిస్ట్రేషన్ కూడా జరిగాయి. ప్రభుత్వం వీటిపై లోతుగా విచారణ జరుపుతుంది. మరోవైపు భూ సమస్యల పరిష్కారానికి ఏర్పడిన మంత్రివర్గ ఉపసంఘం ఫ్రీ హోల్డ్ భూముల వ్యవహారంపై ప్రభుత్వానికి అక్టోబర్లో తుది నివేదిక అయితే అందజేస్తామని తెలియజేసింది. ఈ క్రమంలో ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ నిలుపుదలకు ఇంతకు ముందు ఇచ్చిన గడువు ముగిసినందున దాన్ని పొడిగింపుపై తాజాగా ఉత్తర్వులు అయితే ఇచ్చారన్నమాట. సో రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏదైతే మనకి గతంలోని ఇచ్చిన గడువు అయితే ఉందో దానికైతే అయిపోయిందనమాట. సో ఈ నిలుపుదల, రిజిస్ట్రేషన్ నిలుపుదల అయితే మళ్ళీ పెంచడం అయితే పొడిగించడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.